సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా గాజువాక ప్రాంత ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు వి శివప్రసాద్, సెక్రటరీ కె నగేష్ మాట్లాడుతూ వృత్తి పనిలో ఎంత బిజీగా ఉన్నా నెల నెల సేవా కార్యక్రమాలు చేపట్టడంలో ముందుంటున్నామని తెలిపారు. ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలి అని కోరారు. కార్యక్రమంలో ఉమా, వేణు, మోహన్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పుర ప్రజలు, అలాగే మన అమ్మవారి భక్తులు మరియు మన గాజువాక కమిటీ సభ్యులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన గాజువాక ఎమ్మెల్యే శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన జీవీఎంసీ వారు మరియు ట్రాఫిక్ పోలీస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
దేవత అయినటువంటి శ్రీ శ్రీ కుంచుమాంబ అమ్మవారి మహోత్సవం సందర్భంగా ఈరోజు గాజువాక ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, శ్రీ శ్రీ ఉమా స్టూడియో గారి ఆధ్వర్యంలో శ్రీ మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం ఏర్పాటు చేశాము. దీనికి అన్ని విధాలుగా మాకు సహకారాలు అందించిన మా అసోసియేషన్ సభ్యులందరికీ, అలాగే జీవీఎంసీ వారికి, అలాగే పోలీసు శాఖ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా ఈ మా ఈ మే నెలలోని ఒక చలివేంద్ర కార్యక్రమం మేము ఏర్పాటు చేస్తాం. తప్పకుండా మాకు ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహకారాలు చేసిన ప్రజలేటి, మా మిత్రులేటి, శ్రేయోభిలాషులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.